Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో వేడివేడి దోసలు ప్రిపేర్ చేద్దాము. చాలా బాగుంటాయి. నార్మల్ దోసల కన్నా ఈ దోసలు ఇంకా స్పాంజీలాగా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఈ దోసలు అనేది క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు, మెత్తగా స్మూత్గా కూడా చేసుకోవచ్చు. ఎలా క్రిస్పీగా ఎలాగ చేయాలి, స్మూత్గా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో నార్మల్గా రైస్ మిగిలితే పులిహోర and egg rice, tomato rice అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి దోసలు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసము ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకోవాలి. తర్వాత సేమ్ అదే కప్పుతోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాము, సూజీ అంటాం కదా, సేమ్ అదే రవ్వ అన్నమాట. హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. మీకు పెరుగు అనేది గట్టిగా లేకుండా కొంచెం జారుడులాగా ఉందంటే ముప్పావు కప్పు పెరుగు తీసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మీకు మిక్సీ పట్టుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. తర్వాత మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తము చూడండి ఎంత స్మూత్గా అయిందో. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసాను. వంట సోడా వేయడం వల్ల దోశలు అనేది రెడ్గా వస్తాయన్నమాట. ఒకసారి అంతా బాగా కలిపి ఈ పిండిని అనేది కనీసం ఒక 15 నిమిషాలు బాగా నాననివ్వాలి. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అయినా ఇలా నానబెట్టుకోండి. ఇలా నానిన తర్వాత నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి చూడండి, బ్యాటర్ అనేది కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా. సో ఇలాంటప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మన dosa పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా, సేమ్ మన dosa పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అదే విధంగానే ఉండాలి ఈ పిండి కూడా. చూడండి కొంచెం పలచాగా అయింది కదా. ఇప్పుడు దోసలు వేసేసుకోవడమే. తర్వాత dosa పెన్నం పెట్టుకొని పెన్నం వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడమా వాటర్ అప్లై చేయడమా అనేది మీ dosa పెన్నాన్ని బట్టి ఉంటుందండి. మీరు వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత dosa వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ dosa అనేది మరీ పలచగా స్ప్రెడ్ చేయొద్దండి, కొంచెం తిక్కుగానే ఉంటుందన్నమాట. సో ఇలా కొంచెం తిక్కుగా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ dosa అనేది కాలడానికి కొంచెం టైం పడుతుంది. సరిగ్గా కాలకపోతే మీకు పిండి పిండి అనేది ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, కొంచెం టైం పట్టినా కూడా ప్రాబ్లం లేదు. ఇలా రెడ్గా కాల్చుకోవాలి. టూ సైడ్స్ ఇలా రెడ్గా కాల్చుకుంటే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు dosa అనేది మాడిపోతుంది, కానీ రెండో సైడ్ మాత్రం సరిగ్గా కాలదు, పిండి పిండి ఉంటుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, కొంచెం టైం పడుతుంది పర్లేదు. ఇలా తీసుకొని నెక్స్ట్ మళ్ళీ మిగిలిన దోశను వేసుకోవాలన్నమాట, ఆయిల్ అప్లై చేసుకొని. ఈ dosa అనేది మీకు క్రిస్పీగా రావాలి అంటే dosa పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. ప్లస్ dosa వేసిన తర్వాత ఇలా పలచాగా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మీకు dosa అనేది హోటల్స్ లాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో షుగర్ యాడ్ చేస్తే కంపల్సరిగా మీకు క్రిస్పీగా అనేది వస్తుంది. నేను ఇక్కడ షుగర్ యాడ్ చేయలేదు కాబట్టి నాకు ఇలా మెత్తగా స్పాంజ్ లాగా వచ్చాయి. మీకు ఇష్టం ఉంటే క్రిస్పీగా కావాలి అనుకుంటే షుగర్ యాడ్ చేసుకోండి, కానీ మీరు dosa కాల్చుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. సో ఇలా దోశలు మనకు కావాల్సిన అన్ని కాల్చుకొని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching.